చెట్లను పెంచడం వలన అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. వాతావరణంలో నానాటికి పెరుగుతున్న కార్బన్ డయాక్సైడ్ అనగా బొగ్గు పులుసు వాయువును గ్రహించి హరిత వాయు ఉద్గారాలను తగ్గించడం ద్వారా వాతావరణంలో తరచుగా వచ్చే మార్పులను చెట్లు తగ్గిస్తాయి. ఆక్సిజన్ అనగా ప్రాణవాయువును విడుదల చేయడం ద్వారా మానవ మరియు జంతు మనుగడకు చెట్లు తోడ్పడతాయి. నత్రజని స్థిరీకరణ, ఆకు రాల్చడము మరియు బలమైన వేరు వ్యవస్థ కలిగి ఉండడం వలన నేలలో సేంద్రియ కర్బనం పెరగడము, నేల కోత తగ్గించడం లాంటి ప్రయోజనాలు కూడా చెట్లను పెంచడం వలన ఉంటాయి. వాతావరణంలోకి విడుదల చేయబడుతున్న కాలుష్య కారకాలను తగ్గించి వాతావరణాన్ని శుద్ధి చేస్తాయి. వరద నీరు తగ్గి భూగర్భ జలాలు పెరుగుతాయి. చెట్లు జంతువులకు కానీ, సూక్ష్మజీవులకు కానీ, మిగతా జీవాలకు కానీ ఆవాసం ఏర్పరచడం ద్వారా జీవ వైవిధ్యాన్ని పెంపొందించేటట్టుగా తోడ్పడతాయి. పట్టణీకరణ వేగంగా పెరుగుతున్న తరుణంలో చెట్లను అధిక మొత్తంలో పెంచడం ద్వారా వాతావరణ కాలుష్యము, ఉష్ణోగ్రతలు మరియు బలమైన గాలుల తాకిడి అనేది తగ్గిస్తాయి. శాస్త్రీయంగా చెట్ల పెంపకం చేపట్టడం ద్వారా టూరిజం అభివృద్ధి చెంది అదనపు ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది. అడవులు అంతరించిపోతున్న తరుణంలో చెట్లను పెంచడం ద్వారా అడవులను పునరుద్ధరించే అవకాశం ఉంది. రైతులు పొలాలలో గట్ల వెంబడి గాని, పొలం చుట్టూ గాని కానుగ, వేప, గ్లైరిసీడియా పండ్ల మొక్కలు, శ్రీగంధము, టేకు, వెదురు లాంటి చెట్లను గనక పెంచినట్లయితే బలమైన లేక వేడి గాలుల నుండి పంటలను పరిరక్షించుకునే అవకాశం ఉంటుంది. పండ్ల మొక్క కలపను అమ్ముకోవడం ద్వారా కూడా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. వాతావరణ సమతుల్యతను కాపాడడానికి సగటున మనిషికి వంద చెట్లు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కేవలం ఇరవై ఎనిమిది చెట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున చెట్లను పెంచవలసిన అవసరం ఉంది. చెట్లను పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.